ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జన్మదినం సందర్భంగా యువ నాయకుడు లడ్డు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. గూడెం మహిపాల్ రెడ్డి అరవై ఒకటవ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి చేసిన ఆవరణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి హాజరై కేక్ కటింగ్ చేసి ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ఆర్ఎంఓ ప్రవీణ మాట్లాడుతూ ఆసుపత్రి అభివృద్ధికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కాదనకుండా సహాయం సహకారాలు అందించిన ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలని, ఆయనకు దేవుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరారు. జనం మెచ్చిన నాయకుడు మహిపాల్ రెడ్డి అని, కుల మతాలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసిన నాయకుడని, భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్సీపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్, నరభిక్షపతి, లడ్డు అఫ్జల్ తదితరులు హాజరయ్యారు.
సందర్భంగా మరి ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో పండ్లు పంపించేయడం, మరి కేక్ కట్ చేసుకున్నాం ఇప్పుడే. మరి అన్న తిరుపతికి వెళ్ళిండు కాబట్టి మరి ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములకి ప్రతి ఒక్కరికి పేరు పేరున, పత్రికా విలేకరులకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి అన్నను ఆ భగవంతుడు ఎల్లవేళ సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఎందుకంటే ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
ఈరోజు పటాన్చెరు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారి అరవయో వసంతాలు పూర్తి చేసుకొని అరవై ఒకటో సంవత్సరంలో జన్మదిన సందర్భంగా మరి మూడు పర్యాయాలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ, అదేవిధంగా మన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారు తిరుపతి దర్శనానికి కుటుంబ సమేతంగా వెళ్ళినారు. మరి వారి బ్రదరు గూడెం మధు గారు, ఇక్కడ ఉన్నటువంటి అఫ్జల్ గారు, మన కార్పొరేటర్ అక్క పుష్ప నాగేశ్వర అక్క, అదేవిధంగా మా వెంకటేష్, అఫ్జలు, చాలామంది పార్టీ నాయకులు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా ఈరోజు శ్రేయోభిలాషులు వచ్చి ఈ పటాన్చెరు ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు పండ్లు పంచే కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే వారి యొక్క ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి రాబోయే కాలానికి గిట, రాబోయే రోజులట అతను మంచిగా ఉండాలని, అదేవిధంగా దేవుణ్ణి మేము నమ్మే అయ్యప్ప దేవుణ్ణి కానీ సకల దేవతలను కానీ కోరేది ఏంటంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందులను తొలగిస్తూ రాబోయే రోజుల్లో అతనికి మంచి శుభం జరగాలని, మరి అదేవిధంగా మన నియోజకవర్గాన్ని కానీ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరినీ చల్లంగా చూడాలని కోరుకుంటూ మరి ఈరోజు మన పటాన్చెరు యొక్క హాస్పిటల్లో పంచినందుకు వారు సహకరించినటువంటి ఆసుపత్రి సిబ్బంది మరి పార్టీ నాయకులకు, పత్రికా విలేకరులకు పేరు పేరున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాము.
ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా వాళ్ళ అన్నదమ్ములైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరూ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు అవన్నీ పంచడం జరిగింది. మాకైతే మనం ఎమ్మెల్యే గారి మీద చాలా ప్రేమ కానీ అభిమానం కానీ అన్నీ ఉంటాయి. ఎల్లవెల్లలా గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా విధంగా సహాయం చేశారు. అట్లాగే పట్టణం కూడా చాలా అభివృద్ధి చేశారు. కాబట్టి సార్ ఎప్పుడు మేము ఏ తడుకున్నా కూడా వెంటనే వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితులను గమనించుకుంటూ చక్కబెట్టడంలో కానీ అన్నింటిలోనూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అటువంటి మన ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.